తెలంగాణలోనైతే నిరంకుశ నియంతృత్వ పాలన అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. దీని గురించి మనతో మాట్లాడడానికి నాగరాజ్ యాదవ్ అయితే ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే. తెలంగాణలో అయితే ఒక నిరంకుశ పాలన తలపించే విధంగా ఉంది, ఎట్లా చూడొచ్చు అంటారు దీన్ని మొత్తం?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన అనే ఒక పేరుతోని ప్రజాస్వామ్యం బద్ధంగా మేము పరిపాలిస్తాము, ప్రజాభవన్ బద్దలు కొడతాం, దాన్ని ఏదో ఏదో పేరు పెడతా అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే తెలంగాణ ప్రజలను కావచ్చు కానీ, తెలంగాణ విద్యార్థులను కావచ్చు కానీ, తెలంగాణ రైతులను కావచ్చు, ఏ విధంగా అయితే మోసం చేస్తుందో గత 7 నెలలుగా తెలంగాణ రైతులు కావచ్చు ఏ విధంగా అయితే బాధపడుతున్నారో తెలంగాణ సభ్య సమాజం ఈరోజు గుర్తాయిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కన్నా కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడానికి, అధికారంలోకి రావడానికి కారణమైతే కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఒక రాష్ట్రంలో ఒక పార్టీకి మేనిఫెస్టో అనేది భగవద్గీత లాంటిది. అలాంటి భగవద్గీత లాంటివంటి ఒక మేనిఫెస్టోలో ఆ రోజు ఎన్ని హామీలు ఇచ్చారు? 420 హామీలు ఇచ్చి ఈరోజు ఒక్కటంటే ఒకటి అమలు చేయని చరిత్ర హీనంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చరిత్రలో హీనంగా మిగిలిపోతూ ఉంది. తెలంగాణ సమాజం గుర్తిస్తూ ఉంది. తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపు 1000 మంది పోలీసులతో ఈరోజు ఒక తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు అంటే తెలంగాణ ఉద్యమంలో జరుగుతున్నటువంటి రోజులో తలపిస్తున్నటువంటి సందర్భం. అంటే మీరే ఆ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి హామీలు ఇచ్చి అవి నెరవేరుస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఉక్కు పాదంతోని ప్రజాపాలన పేరుతోని తెలంగాణ నిరంకుశ పాలన కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏ విధంగా పరిపాలిస్తుందో తెలంగాణ ప్రజలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, తెలంగాణలో ఉన్న సబ్బండ వర్గాలు ఈరోజు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డికి ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము. రేవంత్ రెడ్డి అయ్యా, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి వేస్తా అని చెప్పినావు, ఎటువైంది మెగా డిఎస్సి? ఉద్యోగులకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి నీ అధికారంలోకి వచ్చేటట్టు చేసుకున్నావు. రైతులకు రైతు భరోసా కార్యక్రమం ఇస్తా అని చెప్పినావు, అనేకమైనటువంటి హామీలు ఇచ్చినావు, అన్నింటినీ తుంగలో ఎక్కినావు. తెలంగాణ ప్రజలు ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు, అనవసరంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాము, ఈ దరిద్రమైనటువంటి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాము, మా నెత్తిన పెట్టుకున్నాము, ఒక శంకినిలా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ శంకినిగా ఈరోజు తెలంగాణ ప్రజలు ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం లేనప్పుడు ఒక రకంగా ఈరోజు అంటే ఉన్నారంటే తెలంగాణ ప్రజలు ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కేసీఆర్ అనే విధంగా ఈరోజు తెలంగాణ ప్రజలు ఈరోజు గమనిస్తూ ఉన్నారు. అంటే తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు. తెలంగాణ 10 సంవత్సరాల్లో కంటి రెప్ప పోకుండా కరెంట్ ఇచ్చిర్రు, రైతులకు రైతు బంధు ఇచ్చిర్రు, విద్యార్థులకు అనేకమైనటువంటి స్కాలర్షిప్ కావచ్చు, అనేకమైనటువంటి ఒక మధ్యాహ్న భోజనం కావచ్చు, అనేకమైనటువంటి ప్రశాంతంగా ఈరోజు 10 సంవత్సరాలు సుభిక్షంగా ఉన్నారు. అన్ని వర్గాలకు ఈరోజు సుభిక్షంగా ఉన్నారు. ఏదో అబోసు అది ఏదో ఒక రకంగా ఇంకా అంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం చెప్పింది, అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది. అంటే టీఆర్ఎస్ అంటే ఈ తెలంగాణ ప్రజలు ఏమనుకున్నారంటే కేసీఆర్ చాలా బాగా చేసిండు, ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీ ఏమో చేస్తుందని ఊహించుకొని ఈరోజు అంటే ఆ రకంగా ఈరోజు అనేకమైనటువంటి దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది ఏం లేదని. ఈరోజు మేము ఒక విద్యార్థి నాయకునిగా ఉస్మానియా యూనివర్సిటీ నార్మల్ విద్యార్థులు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని అంటే మేము అనవసరంగా ఏడుస్తుర్రు వాళ్ళు ఘోరంగా. అంటే ఏ విధంగా అంటే మేము కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఏమో ఇస్తుంది అనుకున్నాం కానీ వేస్ట్, మాకు కేసీఆరే శ్రీరామ రక్ష, తెలంగాణ రాష్ట్ర
అంటే వాళ్ళను ప్రతిపక్ష పార్టీలైన బీజేపీ, బీఆర్ఎస్ రెచ్చగొడుతుంది తప్ప వాళ్ళకి ఎట్లాంటి ఉద్దేశం లేదని రేవంత్ రెడ్డి అంటున్నాడు. ఎట్లా చూడొచ్చు అంటారు? రెచ్చగొడుతున్నారు అనుకోవచ్చా, లేకపోతే నిజ ఉద్యమం అంటారు ఇదంతా?
ఓటుకు నేటు కేసులో అడ్డంగా దొరికిన దొంగ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం తెలంగాణ సభ్య సమాజం తలదించుకుంటుందండి. ఫస్ట్ ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఎన్ని రోజులకు ముఖ్యమంత్రి ఉంటాడో తెలియనటువంటి ఒక సభ్య సమాజం ఈరోజు అంటే ఎవరో చెప్పినంత మాత్రాన విద్యార్థులు ఈరోజు పోరాటం చేస్తున్నారు. ఈరోజు వాస్తవానికి మొన్న డిఎస్సి మెగా డిఎస్సి ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిర్రు. 25,000 మెగా డిఎస్సి ఇస్తామని చెప్పిర్రు. వేసిర్రా అంటే వాళ్ళు వాస్తవానికి 3 నెలలు వాయిదా వేయాలని కోరిర్రు. అంటే వాళ్ళకి ఏమెరకండి, వేల వేల కోచింగ్ తీసుకొని అంటే వీళ్ళు ఎందుకు అడిగారు నాణ్యమైన డిమాండ్ అన్న. అంటే వాళ్ళు 18 తారీఖు నుంచి 30 తారీఖు దాకా రోజుకో ఎగ్జామ్ ఉంది, వాళ్ళు ప్రిపేర్ కావాలి కదా. ఓ మానసికంగా అనేకమైనటువంటి ఒత్తిడులు ఉంటాయి, డే బై డే ఎగ్జామ్ ద్వారా అనేకమైనటువంటి వాళ్ళకు ఒత్తిడులు ఉంటాయి. పోస్ట్ పోన్ చేయమంటే అంటే ఆ యొక్క ఉద్యోగాలను అమ్ముకోవడానికి మీరు ప్రణాళిక చేసుకున్నారు. అంటే పోస్ట్ పోన్ చేస్తే మాకు ఈ యొక్క ఆగడాలు ఉండయనే ఒక కారణంతో ఈరోజు ప్రతిపక్షం ఉందని వాస్తవానికి వాళ్ళు ఉద్యోగులు వాళ్ళు ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో టీఆర్ఎస్ పార్టీ దగ్గరకు వచ్చి మా యొక్క వాళ్ళ మా డిమాండ్లు ఉన్నాయి, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇట్లా హామీ ఇచ్చారు, వాళ్ళు నెరవేర్చలేరు, మీరు పోరాటం చేయాలి, మాకు సపోర్ట్గా ఉండాలంటే 100% ఉంటాం. ఎందుకు ఉంటాం చెప్పు? ఇప్పుడు వాళ్ళ యొక్క నాణ్యమైన డిమాండ్, వాస్తవ డిమాండ్, ఖచ్చితమైన డిమాండ్ కాబట్టి మేము పోరాటంలో ఖచ్చితంగా మేము ఉంటాము. అంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు శాంతి భద్రత తెలంగాణలో లేవు, తెలంగాణకు ఒక విద్యాశాఖ మంత్రి లేడు, తెలంగాణకు ఒక హోంశాఖ మంత్రి లేడు. అన్న మీరు కూడా ఈరోజు మీ తెలంగాణ 10 సంవత్సరాల్లో జర్నలిస్టుల మీద ఎక్కడన్నా దాడి జరిగిందా అన్న? మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి మీడియా వాళ్ళు కూడా. తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు కావచ్చు, తెలంగాణ సుభిక్షంగా తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ విధంగా ఒక ప్రజారంజకమైన పరిపాలన సాగిందో మీ అందరికీ తెలిసిన విషయమే. 7 నెలలు కానీ ఈరోజు తెలంగాణ ఒక మహిళ ఈరోజు బయటకు వచ్చిందంటే భయపడతా ఉంది. 10 సంవత్సరాల్లో ఒక మహిళ 12 గంటలు కూడా అర్ధరాత్రి కూడా పోయినటువంటి ఈ భయం లేకుండా ఒక అర్ధరాత్రి కూడా తిరిగినటువంటి సందర్భం. ఈ పరిపాలనలో శాంతి భద్రతలు లేవు, ఒక ఎమర్జెన్సీ పరిపాలన తలపిస్తుంది. 1977 పరివాహ ప్రాంతంలో ఒక తలపిస్తుంది అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పరిపాలిస్తుందో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలన్నా.
ఓకే, జర్నలిస్టుల మీద కూడా దాడులు చేస్తున్నారు అన్న. ఇది హోమ్ మినిస్టర్ కూడా రేవంత్ రెడ్డి దగ్గరనే ఉంది ఆ శాఖ కూడా.
ముఖ్యమంత్రి అయి ఉండి హోంశాఖ ఉన్నప్పుడు పోలీసులు ఇట్లా ప్రవర్తిస్తుంటే ఆయన దృష్టికి పోలేదంటారా?
100% పోయింది. అంటే అరే వాళ్ళ నిదానం అండి. ఈరోజు హోంశాఖ మంత్రి ఆదేశాలు లేకుండా పోలీసులు అట్లా వ్యవహరిస్తారా అండి? అంటే మీరు ఎవరైతే తెలంగాణ ఉద్యమం చేసిర్రో, ఎవరైతే ఈ ప్రోగ్రాలు చేస్తుర్రో ఉక్కుపాదంతో మోపాలని రేవంత్ రెడ్డి ఫిక్స్ అయ్యిండు. మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పిండు? మీరు ఏమైనా చేసుకోర్రి, మేము ఖచ్చితంగా ఎగ్జామ్ పెడతాం. అంటే నీ నిరంకుశ వైఖరికి అది నిదర్శనము. విద్యార్థులు బిడ్డ, ఏదైతే నిరుద్యోగులు నీకు ఏదైతే అధికారం నీ కట్టబెట్టిర్రో అదే నిరుద్యోగులు నీ గోరి కడతారు బిడ్డ, ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ వేదిక నుంచి ఒక ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమకారునిగా, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్పంచుకున్నటువంటి విద్యార్థి నాయకుడుగా, ఈనాడు విద్యార్థుల నిరుద్యోగుల మీద పక్షాన ఒక విద్యార్థి నాయకుడిగా చెప్తున్నా.
ఓకే అండి, ఎన్నికల్లో నిరుద్యోగులను అయితే చాలా వరకు వాడుకొని కీలక పాత్ర పోషించే పరిస్థితి అయితే చూసినాం. ఇప్పుడు మరి నిరుద్యోగులు ఎందుకైనా కంట కనబడటం లేదనుకుంటారు?
అంటే అన్న, వాస్తవానికి వాళ్ళకు నిరుద్యోగుల మీద ప్రేమ లేదన్న. ఎంతసేపు కాంగ్రెస్ పార్టీకి అధికారమే పరమవాదిగా వాళ్ళు పనిచేసినటువంటి నాయకులు. తెలంగాణ విద్యార్థుల మీద కావచ్చు, తెలంగాణ ప్రజల మీద కావచ్చు, తెలంగాణ రైతాంగం మీద కావచ్చు, వాళ్ళకు ప్రేమ లేదు. తెలంగాణ విద్యార్థుల మీద కావచ్చు, తెలంగాణ రైతాంగం మీద కావచ్చు, తెలంగాణ అణువణువున తెలిసినటువంటి నాయకుడు, తెలంగాణ ప్రేమ ఉన్న నాయకుడు కేసీఆర్. అంటే రేవంత్ రెడ్డికి ఎంతసేపు అధికారం మీద ఉన్నటువంటి ప్రేమ తెలంగాణ ప్రజల మీద కావచ్చు కానీ లేదు. అంటే అర్థమవుతుంది మీకు, అధికారం కోసం వాళ్ళు ఎన్ని అబద్ధాలని ఆడతారు. 420 హామీలు ఇచ్చారు, ఒక్కటంటే ఒకటి ఇంతవరకు నెరవేరిందా అని అడుగుతున్నా. 6 గ్యారంటీ స్కీమ్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఒక్కటంటే ఒకటి నెరవేరిందా? హరీష్ అన్న సవాలు కూడా విసిరిండు, 6 గ్యారంటీ స్కీమ్లో మీరు అమలు చేసి తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేస్తే రాజకీయ సన్యాసం తీసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళు అమలు చేస్తున్నారు 6 గ్యారంటీ స్కీములు. ఎన్ని 6 గ్యారంటీలు, ఆ 13 అంశాలు. అంటే వాళ్ళకి సిద్ధశుద్ధి లేదు. అంటే అధికారం కోసం ఉన్న ప్రేమ తెలంగాణ ప్రజల మీద లేదన్న వాస్తవానికి. అంటే తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు.